అందరికీ నమస్తే. జనవరి ఫస్ట్ అంటే ఆంగ్ల నూతన సంవత్సరము వచ్చిన ఉగాది అనేది మనకి తెలుగు సంవత్సరాది అని చెప్పుకుంటాము. ఇది వచ్చినా కూడా మొట్టమొదటిగా ఏంటి రాశి ఫలితాలు, ఏ ఏ రాశులకి ఎలా ఉంది అనేటువంటిది చెప్పడము తెలుసుకోవడము చాలా కామన్గా జరుగుతుంది. బట్ ఇందులో ఇంకొక కామన్ థింగ్ ఏంది అంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయింది మొన్న మనకి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కుబేరులు అనే అటువంటిది చెప్పడము, ఈ ఉగాది తర్వాత నుండి ఈ మార్పులు జరుగుతున్నాయి ఈ ఈ గ్రహాలవి అనే దాని ఆధారంగా ఈ రాశుల వారు కుబేరులు అనేటువంటిది చెప్పడం కూడా చాలా కామన్ అయింది అండి గత ఒక ఐదారు సంవత్సరాలతో చూసుకున్నట్లయితే మనము. కానీ దీనిని నమ్మొచ్చా? పిచ్చి పిచ్చిగా అలాంటి థంబ్నెయిల్స్ చూసి, అలా చెప్పేవారిని చూసి ఎస్ మాది అదే రాశి మేము ఇంకా కుబేరులు అయిపోతామా, లేదా మాది అదే రాశి మాకు ఈ సంవత్సరంలో ఇంత ఎక్కువగా కలిసి వస్తుందా అనే అటువంటి విషయంలో మాత్రము విపరీతమైనటువంటి వ్యామోహాన్ని పెంచుకొని మాత్రము రెడీగా ఉండొద్దు. ఎందుకు అనేది చూసుకున్నట్లయితే సింపుల్గా చూడండి, ఒక రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలుంటాయి. అంటే ఆ తొమ్మిది నక్షత్ర పాదాలలో పుట్టిన వారందరిది కూడా అదే రాశి అవుతుంది, ఓకేనా? కాబట్టి ఏంది, ఆ రాశిలో పుట్టిన వాళ్ళు మనతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా అదే సంవత్సరంలో మనకి వాళ్ళకి ఒకే విధమైనటువంటి ఫలితాలు కలగట్లేదు కదా, అవునా కాదా? మనం దీన్ని ఆల్రెడీ చూస్తున్నాం కదా స్వయంగా. అంటే కేవలం రాశి ఫలితాలు అనేవి ఆయా గ్రహాల మార్పుని అనుసరించి మాత్రమే చెప్తున్నారు కానీ ఇండివిజువల్గా నీకంటూ ఒక ప్రారబ్ధ కర్మతో నీవు పుట్టావు, అది నీ వ్యక్తిగత జాతకం. నీ వ్యక్తిగత జాతకం అంటే కేవలం నీ జన్మ నక్షత్రమో కేవలం నీ జన్మరాశి మాత్రమే కాదండి, ఓకేనా? వ్యక్తిగత జాతకం, వ్యక్తిగత ప్రారబ్ధ కర్మ అనేది కేవలం మీ రాశిది కాబట్టి రాశి ఫలితాల నుండి అనేది వాస్తవం కాదు. మన రాశిలో మనతో పాటు ఎంతో మంది పుట్టుండొచ్చు, కానీ మనకంటూ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటది. అది పూర్తిగా మన యొక్క ప్రారబ్ధ కర్మని సూచిస్తుంది. ఈ వ్యక్తి పూర్వజన్మలో ఎక్కడెక్కడ పాపాలు చేశాడు, ఎందులో మంచి పుణ్యాలు చేశాడు, వాటి ద్వారా ఈ జన్మలో ఎక్కడ కష్టపడతాడు, ఎక్కడ సౌఖ్యాన్ని పొందుతాడు అనేది ఒక హోల్ పిక్చర్తో ఆల్రెడీ మనకి క్లియర్గా ఒక ఫోటోగ్రఫీ తీయబడి వచ్చేసింది మనతో పాటుగా. కాబట్టి ఆ ఇండివిజువల్ అయినటువంటి మన వ్యక్తిగత జాతకాన్ని ఆధారంగా చేసుకొని మరియు ఈ రాశి ఫలితాలతో ఇప్పుడు కుబేరులు అవుతారట అనేది మాత్రమే కాదు, అసలు మన జాతకంలో కుబేరులు అయ్యేది ఉందా లేదా ఫస్ట్ అది చెక్ చేసుకోవాలి. మరియు ఇదే సంవత్సరంలో అవుతామా అంటే దశ అంతర్దశలు ప్రామిస్ చేస్తున్నాయా లేదా, ఇవన్నింటినీ చెక్ చేసుకోవాలి అండి. ఈ రాశివారు ఈ రెండు వేల ఇరవై ఐదులో కుబేరులు అవుతారు అని అన్నప్పుడు కూడా అదే రాశిలో పుట్టినటువంటి కొందరి జాతకాలలో వారి ప్రారబ్ధ కర్మలో అసలు పై స్థాయి నుండి బీదరికంలో పడిపోయే యోగం గనక ఉన్నప్పుడు అలా అయిన వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. కాబట్టి చిన్నగా ఏదో ఒక దాన్ని పట్టుకొని గుడ్డిగా నమ్మొద్దు, అర్థం చేసుకునే ప్రయత్నాలు చేయండి, అపార్థం మాత్రం చేసుకోకండి. ఓకేనా? నమస్తే.